నేమ్ బోర్డు ఇలా ఇచ్చి థిక్ వ్యూ ఇచ్చాడు చూడండి, వాటర్లు ఇచ్చాడు. ఇది వెంకట్ సార్ చూడండి, ఇవన్నీ వ్యూ ఇచ్చాడు రెయిన్ వాటర్ది. ఏ బాబు హలో ఎక్స్క్యూజ్ మీ, ये रेन वाटर का है क्या है? फाउंटेन का है, वाटर का वाटर फाउंटेन ऊपर आता. ఇలా ఇచ్చిండు, ఇది బాగుంది. సో వీడికి ఎలాడికి అదే ఇచ్చిండు చూడు. ఖాళీ ऊपर पानी आता वही है ना,
जी सर।
पानी आके या उसमें जाके अंदर जाता.
जी सर।
చూడు వెంకట్ సార్ బాగుంది ఇది. ఇక ఇది ట్రాక్ది చూడండి, ఇది బాగా ఇది ఇట్లా ఇచ్చి ఇది సింగిల్ రూప్ ఇచ్చిండు, సింగిల్ రూప్ ఇచ్చి మళ్ళీ టైర్లు ఇచ్చాడు, బాగా ఇచ్చాడు ఇది. మధ్యలో మన వైర్ ఇటు ఇచ్చిండు చూసారుగా. ఇట్లా ఏం చేసే విషయం ఏంటంటే చూడండి బాగా, ఇక్కడ మధ్యలో రూమ్ వేసిండు, నాకు తెలిసి పది పదిహేను ఫీట్లు ఉంది. వేసి ఇటు అన్ని బాత్రూమ్స్ ఇచ్చిండు. తీసుకొచ్చి మళ్ళీ ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా బాత్రూమ్స్ ఇచ్చాడు, బాగుంది. మళ్ళీ తీస్తున్న వీడియో ఇది. ఇలా కాన్సెప్ట్ ఏంటంటే కింద నీళ్ళ వాటర్ ట్యాంక్ ఉందట, తీసి ఇట్లా కట్టారు. ఖాళీ ట్యాంక్స్ పైప్ లైన్ ఇచ్చారు, ఇక ప్లాస్టిక్ పైపులతోనే ఇచ్చారు, పెద్ద కాస్ట్ కూడా లేదు. ఈ నీళ్ళు ఇప్పితే ఒక five four five feet height వస్తాయట, రెయిన్ వాటర్ లాగా. ఇక చూసారు కదా, ఇంకా ఇక ఇట్లా డౌన్ ఇచ్చిండు, చెరువు ఉంది, ట్యాంక్లో కింద ట్యాంకు పైన ఇది. ఇక బాగుంది.
ఇప్పుడు మనం ఫస్ట్ వీడియో తీసినా కదా, దాని కింద ఇట్లా గార్డెన్ డెవలప్ చేశారు. మనం కింద మళ్ళీ వాడుకోవచ్చు మన దగ్గర కూడా. వనం రిసార్ట్లో కూడా ఇలానే తయారు చేయొచ్చు. చూశారు కదా ఈ వీడియో చూశారు కదా, చెట్ల మధ్యలో అన్ని చెట్లు ఉన్నాయి. ఈ చెట్టుకు అక్కడ ఉన్న మూడు చెట్లకు ఒక సెటప్ చేసిర్రు అంతే. చూశారు కదా, దీనికి మెట్లు ఇచ్చారు. చూపిస్తున్న జాగ్రత్తగా చూడండి. కిందికి అన్ని పైపులే, కిందంతా పైపులు. ఇంకో స్టేర్ కేస్ ఇచ్చాడు. అంతే. ఇప్పుడు నేను స్టేర్ కేస్ ఎక్కుతున్నా. ఎక్కి దీనిపైన ఏం చేశాడంటే చూశారు కదా, జాగ్రత్తగా చూడండి. టూ వేస్కి వచ్చినాం. ఇంకా వన్ వే దిక్కు పోతే ఈ చెట్ల పైన ఒక ఎయిట్ ఫీట్ హైట్లో ఈ సెటప్ ఇచ్చిండు. సింపుల్ సెటప్ అది ఇచ్చేసి మీద టైల్స్ వేసేసిండు. చూడండి ఇది ఎంత బాగుంది చూసారు కదా. ఇంతే సింపుల్. ఇవి నేను ఇలా తిరుగుతున్నా, ఇదంతా టైలే. కింద ఐరన్ ఇచ్చేసి బేస్ చేసేసి టైల్ వేసేసిండు. చెట్లకి ఇట్లా కట్ చేసేసిండు. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి సింగిల్ చెట్టు ఉన్న దగ్గరికి పోతున్నాను నేను. చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇది స్టేర్ కేస్ మనం ఇప్పుడు ఎక్కి వచ్చింది. ఇవన్నీ టైల్స్. ఇంకా ఇక్కడ చూసారా, మామూలు చెట్టుకి సెటప్ ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉంది, బాగుంది. మనం చేయాలి. ఈ చెట్టు ఇప్పుడు మనం పెట్టాం. ఇవి మంచిగా లా గుండ్రగా తీసుకొచ్చాడు నీడ. చూసారు కదా, తీసుకొచ్చి దీని కింద కింద యాంగులర్స్ వేసాడు, మన సి సెక్షన్ లాగా వేసాడు. కాలు సిట్టింగ్ ఇచ్చేసాడు సీట్ మీద. చూశారు కదా, ఇలా మనకు మస్తు అవకాశాలు ఉన్నాయి. అంత ఐరన్తో చేసిండు ఇది. ఇక అంత ఐరన్. ఈ చెట్టు పేరు కర్పూరం అని పెట్టిర్రు నేమ్. ఇక కర్పూరం అంట. ఇది చెట్టు సెట్టింగ్ ఇచ్చింది, బాగుంది.
ఇక్కడ అన్ని కామన్ బాత్రూమ్స్ ఇచ్చేసాడు సింపుల్గా అన్నీ. చూసారుగా ఎంత చెట్లు చల్లదనం ఉంది చెట్లల్లో. ఎంత సీసీ బెడ్, కామన్ బాత్రూమ్. దీని ఉద్దేశము మొత్తం మ్యాట్ ఇచ్చి ఇందులో అటు సైడ్ ఏమో క్రికెట్ ఇచ్చిండు, ఇటు ఈ సగం ఆఫుల్నేమో బ్యాడ్మింటన్, రెండు షటిల్ కోర్టులు ఇచ్చిండు. సరే, రెండు షటిల్ కోర్టులు చిన్నగా, రెండు షటిల్ కోర్టులు, అటు క్రికెట్.
డాడీకి ఇచ్చేనా? డాడీ దగ్గరికి వెళ్తావా? మన్నాడు.
దీని ఉద్దేశము నాకు తెలిసినంత వాటర్ పైప్ లైన్ ఇచ్చాడు, జంప్ చేసేటట్టున్నాడు. ఇది వాటర్ పైప్ లైన్ ఇచ్చి స్టెప్ బై స్టెప్ ఇచ్చాడు. దీని ఉద్దేశం అంతే. ఈ చెట్టుకు ఒక రౌండ్ అప్ చేసాడు, లేకపోతే చిన్న చేసి దానిపై స్టేర్ ఇచ్చి సిటప్ చేసిండు అంతే. కిందికి వెళ్ళి పోల్ ఇచ్చి సింపుల్, ఏం పనిలే, ఐరన్ కొట్టేసిండు. సరేగా. ఈ ఈ వీడియో ముఖ్య ఉద్దేశం, ఇట్లా చెరువు ఉంది, చెరువు పక్క పంట ఇట్లా కాటేజెస్ మామూలుగా వేసాడు. ఇది చెరువు వ్యూ వేసి ఒక సెటప్ చెట్ల కింద, చిన్న చెట్ల కింద ఈ సెటప్ ఇచ్చాడు సింపుల్గా. ఈ టేబుల్ సెటప్ ఇచ్చాడు, బాగుంది చాలా. ఇక ఈ పార్టీ జోన్ అని పెట్టి ఖాళీ ఇసుకే వేసాడు. మంచి కాన్సెప్ట్, సింపుల్గా గోడ కట్టి ఇసుక వేసి ఇట్లా రెండు మంచాలు వేసి దాబా టైప్ సెటప్ చేసాడు. చూసారుగా.
డాబా టైప్ సెటప్ చేసిండు. ఇంత ఇసుక వ్యూలో, రివర్ వ్యూలో చాలా మంచి కాన్సెప్ట్ చేసిండు వెంకట్ సార్. మనం ఇది అర్జెంట్ చెయ్యాలి. ఇది చూసారు కదా, సింపుల్ శాండ్ మధ్యలో కాన్సెప్ట్ చేసిండు. ఇందులో మాత్రం ఒక చెక్క పెట్టిండు అంతే. దీని ముందు ఈ వ్యూ ఇది చాలా బాగుంది. సింపుల్, పెద్ద ఖర్చు కూడా లేదు వచ్చే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. అందు గురించి తీస్తున్న శ్రమపడి చూశారు కదా, మనకు మంచిగా తీయచ్చు. మన దీనికి ఏమో lakkavaram చెరువు ఉంది, మనం చేపల చెరువు కాడ చేయొచ్చు మన ప్లేస్. ఇంకా చూడండి, ఇంకా చూడండి, చూడండి, మంచి కాన్సెప్ట్, సింపుల్. చూసారు కదా, సీసీ బెడ్, అన్ని రూమ్లన్నీ సీసీ బెడ్. పార్టీ జోన్, ఇక్కడ పార్టీ జోన్ అని బోర్డు పెట్టిండు. ఇక్కడ చూద్దాం మనం పార్టీ జోన్ ఏందో. సీసీ బెడ్తో పైకి తీసుకుపోయిండు. ఇక్కడ ఒక బర్త్డే పార్టీ అయింది. పార్టీ జోన్ అని సింపుల్గా ముద్దులు కోసి చెట్ల కింద ఇంకా ఖాళీ మన దగ్గర ఉన్న కందిలు వేసాడు, వుడ్ వేసాడు, ఒక బెంచ్ వేసాడు, పార్టీ జోన్ అని పెట్టాడు. చిన్న డౌన్ చేసి పార్టీ జోన్ పెట్టాడు. చూశారుగా, ఇది పార్టీ జోను. చిన్న చెట్లల్లా మనం వచ్చిన దారి దీంట్లో.
ఇది ఏ టైపు రిసార్ట్ ప్లాన్ చేశాడు, టోటల్గా ఇట్లా ఇచ్చాడు. దీని కాన్సెప్ట్ మొత్తం. ఇగో నా ఉద్దేశం ఏంటంటే సీసీ బెడ్ వేసి మనం ఏమో తాండూరు స్టోన్ వేసాము, ఎయిట్ ఫీట్ సీసీ బెడ్ వేసి మళ్ళీ రూమ్లో కాడికి సీసీ బెడ్ వేసాడు. చూడండి సింపుల్గా, లొల్లి లేదు, ఆ బండలన్నీ ఇంకా ముందు అవుతాయి. మనం ఇప్పుడు ప్లాన్ అంతా ఇదే వేయాలి. చూడండి ఇక సీసీ బెడ్ ఇడికి ఇచ్చాడు, ఇలా ఒక స్విమ్మింగ్ పూల్ ఇచ్చిండు అంతే. దీని ముందు స్విమ్మింగ్ పూల్ ఇచ్చాడు, షెడ్ వేసి ఒక పూల్ బాగుంది. ప్రతి రూమ్ వెనకాల వెంకట్ సార్ ఇలా రూమ్కు గ్రిప్ పట్టుకుంటుంది చూడు, చెక్ మొక్క చూసినా అబ్జర్వ్ చేయండి, గ్రిప్ పట్టుకుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇలా ఒక లైట్ పోల్స్ వేసేసి దానికి స్పీకర్లు పెట్టిండు. ఆ రూమ్ అంతా అట్లనే పోయింది. గ్రీనరీలో ఇట్లా గ్రిప్ పట్టేది వేస్తే మొత్తం సీసీ బెడ్ వేసిండు. ఇది చూడండి ఇక ఇది ఏందో వాటర్ మరి ఫౌంటైనో ఏందో మరి ఇలా అయితే ఇచ్చి పెట్టిండు దీన్ని. ఈ గోడ మొత్తం వచ్చేసింది చూడండి. సరే, ఈ గోడ మొత్తం పాకిపోయింది. ఈ మొక్క పెట్టాలి మనం. ఇలా ఇచ్చిండు, అంతా స్ట్రక్చర్ ఇచ్చిండు. ఇది దీని వ్యూ. ఇది చిన్న బండి పెట్టి బండి పైన కోడిపుంజుని పెట్టాడు. పాత బండి పెట్టిండు, దాని మీద కోడిపుంజుని ఇన్స్టాల్ చేశాడు. ఇందులో ఫోటోషూట్ గురించి బాగుంది, మంచి కాన్సెప్ట్. ఇట్లా గ్రీనరీ ఇచ్చి చుట్టూ ఇటు ఇచ్చి ఇది చిన్నగా రెయిన్ వాటర్కి ఇచ్చిండు. ఇది రెయిన్ వాటర్ పక్కకు పీక్ పెట్టిండు, ఏమైందో కానీ బెద్దలేగా పక్కకు పెట్టిండు. ఇది టీ టైప్ ఇచ్చిండు, వాటర్ ఇచ్చేసి దీంట్లో మధ్యలో పెట్టిండు. సింపుల్గా చాలా బాగుంది రెయిన్ వాటర్ కాన్సెప్ట్. సరే కదా.
ఒక్కొక్క చెట్టుకు ఇలా ఓన్లీ తాండ్ర స్టోన్తో కట్టి ఎర్రమట్టి నింపేశాడు. ఇది స్విమ్మింగ్ పూల్ సెటప్. ఇది బేబీ స్విమ్మింగ్ పూల్. ఇది ప్రతి చెట్టుకు తాండ్ర స్టోన్తో ఇచ్చిండు అంతే, ఓన్లీ తాండ్ర స్టోన్. మంచి concept. Cheap and best swimming pool. Swimming pool కాడ ఈ సెటప్ ఇచ్చిండు, బాగుంది అది. ఎక్కడిదక్కడ రెండు సిట్టింగ్లు ఇచ్చిండు. స్విమ్మింగ్ పూల్ వ్యూలో బాగుంది. ఇది బయట సైడు చిన్న మినీ బస్ లాగా ఇచ్చి పైన టేబుల్ సిస్టమ్, లోపల సైడ్ టేబుల్ సిస్టమ్ బాగుంది. lakkavaram చెరువు మధ్యలో నేను welcome ఎంత హైట్ ఇచ్చి ఎంత బాగా ఇచ్చిండు చూడు, బాగుంది అది. ఈ రిసార్ట్ పేరు the cow by resort welcome ఇట్లా ఇచ్చాడు. చిన్న రిసెప్షన్ ఇచ్చాడు. ఇన్ని పేర్లు ఇచ్చాడు. చిన్న రిసెప్షను అంత ముద్దుగా ఇచ్చాడు. చిన్న రెస్టారెంట్, చెరువు. ఇది మధ్యలో ఉంది ఈ చెరువు నీళ్ళు. ఈ ఈ గవర్నమెంట్ ఏ తెలంగాణ టూరిజం వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఇది మధ్యలో బ్రిడ్జ్ చేసి ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారట. చూశారు కదా, ఈడ లోపట ఒక చిన్న బోటు పెట్టి బర్త్డే పార్టీలకు, చిన్న చిన్న పార్టీలకు బోట్లు సిస్టమ్లు ఇచ్చింది. చాలా బాగుంది.